ఓం నమో నారాయణాయ శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనం తిరుప్పావైలో ఈరోజు ఇరవై ఒకటవ పాశురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ఈ పాశురాన్ని విన్న విన్నపం చేసుకుందాం. ஏத்த களங்கள் எதிர்போங்கி மீதளிப்ப மாத்தாதே பால் சோரியம் வள்ளல் பெரும்பசுக்கள் அத்தப்படத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தார் உனக்கு வலிதோலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன் ஆடி பணியு மாపోలే పోత్తియాం వందోం బోళిందేలోరంబావాయ్. ఈ పాశురం యొక్క మరి ఈరోజు నిన్న నీలాదేవి అడిగింది కదా గోపికలకు, మరి నేను నిద్రించలేదమ్మా, మిమ్మల్ని కాపాడాలి, ఏ విధంగా మీకు ఏమి ఇప్పించాలి అని అడిగింది. అడిగితే వీళ్ళు ఏదో విస్నకర్రావును అద్దం కావాలని అడిగారు కదా. అడిగిన తర్వాత ఇంకా సరే అయితే అని నీలాదేవి కూడా వీళ్ళతో చేరిపోయి వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఆ శ్రీకృష్ణుడిని మేల్కొల్పుతున్నారన్నమాట ఈ పాశ్రంలో. అయితే ముందు పాశ్రానికి అర్థం తెలుసుకుందాము. పాలకై ఎత్తిన కుండలు పై పైకి పొంగి పొరులుతూ ఉన్నాయట, పాల కుండల్లో నిండిపోతున్నాయట. ఎట్లా అంటే ఉదారంగా పెద్ద పెద్ద గోవులు, నందగోపుడు బాగా మేపుతూ ఉంటాడు కదా, నందగోపుని కుమారుడు తీసుకొని పోయి, అందుకని ఆ నందగోపుని చేయి తాకడం వల్ల అవి చాలా బలిష్టంగా ఉండి సమృద్ధిగా పాలిస్తున్నాయి అన్నమాట ఉదారంగా. అటువంటి నందగోపునికి, అటువంటి ఆ గోవులున్న నందగోపుని కుమారుడా మేలుకొనుము అంటున్నారు. మరి ఇంకా ఏమంటున్నారంటే శ్రితజన రక్షణుడు, ఎవరైనా ఆశ్రయించిన వాళ్ళను రక్షించగల సామర్థ్యం గలవాడివి, అప్రమేయ వేదమూర్తి వేదాతీత, ఈ లోకంలో ఆవిర్భవించిన జ్యోతి స్వరూప, నిద్రలేమ్ము, శత్రువులు నీ శక్తికి లొంగిపోయి నీ వాకిట నిలిచి నీ పాదదాస్యం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మేము కూడా నిన్ను వీడి ఉండలేక నీ మంగళగానము చేయుటకు వచ్చామయ్యా, కాబట్టి నువ్వు లేచి రా అని వీళ్ళందరూ కలిసి పిలుస్తున్నారు. ఇప్పుడు నీలాదేవి కూడా వీళ్ళతో కలిసిందనమాట. ఇక్కడ మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, గోవులు క్షీరాలను పొంగి పొర్లెట్టిస్తున్నాయని. ఇక్కడ కూడా అదే చెప్తూ ఉన్నారనమాట. ఉదారంగా క్షీరాన్ని అందించే గోవులు నందగోపాడికి చాలా ఉన్నాయట. ఆ రోజుల్లో ఎన్ని గోవులు ఉంటే అంత రిచ్ పీపుల్ అనమాట. డబ్బులు లెక్కలు ఉండేవి కాదు అప్పుడు. పశు సంపద, ఆవులు ఎన్ని ఆవులు ఉంటే అంత గొప్పవాళ్ళు అనేవాళ్ళు అనమాట. అయితే గోవులు అంటే ఏంటి అంటే వేద వేదాంగములు అని అర్థం. అంటే అక్కడ అంతా వాంగ్మయం ఉంది, అంత శాస్త్ర జ్ఞానం ఉందన్నమాట. మరి అవి ఉన్నవాడు నందగోపుడు అంటే ఏమన్నట్టు? వేద వేదాంగాలు తెలిసిన వాళ్ళు ఎవరు? ఆచార్యులు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నందగోపుడిని ఆచార్యుడు అని ఇంతకుముందు పాశ్రంలో కూడా తెలుసుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు ఆచార్యుడిగా భావించాలి మనం. అని ఉదారంగా పాలిచ్చు గోవు. మరి ఆచార్యులు ఏం చేస్తారు? మన భగవత్ స్వరూప గుణవైభవమే పాలన్నమాట. ఆవు పాలనిస్తుంది. మరి ఆచార్యుడు ఏం చేస్తాడు? భగవంతుని గుణ వైభవం గురించి మనకు తెలియజేస్తాడు. భగవద్ విషయం ఇప్పుడు మన జీయర్ స్వామి ఏం చెప్తారు? ఆ భగవంతుడి యొక్క గుణగణాలను మనకు తెలియజేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ఇక్కడ ఆచార్యుడైన నందగోపుడు పాలు, ఆవు అంటే ఆవులంటే వేద వేదాంగాలు, అవి ఉన్నవాడు ఎవరు? నందగోపుడు అంటే ఆచార్యుడు. ఆయన పాలు, పాలు అంటే ఏంటి ఇక్కడ? ఆచార్యుడు ఉపదేశించే భగవత్ స్వరూప గుణవైభవము అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి వాటిని ఎవరు గ్రహించేది? ఆచార్యుడు ఎవరికి చెప్తాడు? శిష్యులకు చెప్తాడు. ఆ శిష్యులు ఎవరు అంటే మనం పాలు విండే కుండలు, కుండలు పట్టుకొని పాత్రలు బిందెలు పట్టుకొని పాలు విండుతారు అందులో. అంటే ఆచార్యులు పాలు కుండల్లో విండుతారు. మరి ఆచార్యుడు ఎవరికి బోధిస్తాడు? శిష్యులకు బోధిస్తాడు. అంటే అతని ఉదారంగా తన భగవద్ విషయాన్ని శిష్యుల మైండ్లోకి పంపిస్తాడనమాట. మరి పాలు వెతికితే పైనుండి ఏకధారగా పడుతున్నాయా, మరి కింది నుండి పొంగిపోతున్నాయా తెలియకుండా ఉన్నదట అక్కడ. ఇప్పుడు కుండలో పడుతూ ఉన్నాయి, పైనుండి పడే పాలు పోతున్నాయా బయటకు, మరి ఆ శిష్యులు ఆనందంతో పొంగిపోతున్నారు భగవద్ విషయాన్ని తెలుసుకొని. ఆచార్యుడేమో ఉదారంగా చెప్తూ ఆనందపడుతూ ఉన్నాడు, శిష్యులేమో అంతటి భగవద్ విషయాన్ని వింటూ పొంగిపోతూ ఉన్నారట. ఇద్దరు ఇప్పుడు గురు శిష్యులు ఆనందంగా ఉన్నారు ఇక్కడ అని తెలుపుతూ ఉన్నారనమాట. మరి ఆచార్యులు ఉపదేశించే అర్థాలు శిష్య హృదయాల్లో నిండి పొంగుతూ ఉన్నాయి అని ఇక్కడ అర్థం చెప్తున్నారు. ఆ పాలు పొంగిపోతున్నాయి అంటే. మరి అట్లా యుక్తులచే పటిష్టంగా ఉపదేశించడంలో శిష్యులకేదో గొప్ప ఉపకారం చేస్తున్నా అని కూడా కాదట. ఆచార్యులు ఎప్పుడు కూడా నేను చాలా ఉపకారం చేస్తున్న శిష్యులకు అనుకోరు. ఆచార్యులకు ఎప్పుడు ఆనందం కలుగుతుంది? శిష్యులు ఉత్సాహంగా ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అని వింటూ ఉంటే ఆయన తిండి నిద్ర కూడా మానుకొని బోధిస్తాడు. ఎవరినన్నా అడిగామనుకోండి వాళ్ళు ఎలా చెప్తారు, మనం అవునా ఇది అని మనం శ్రద్ధగా విన్నాం అనుకోండి ఇంకా చెప్పాలనిపిస్తుంది వాళ్ళకు. అంతేగాని మనకేదో పెద్ద ఉపకారం చేస్తున్నాం అనుకోరు. వాళ్ళు చెప్పడంలో ఆనందపడతారు. అంటే వాళ్ళకు తెలిసిన విషయాన్ని, భగవద్ విషయాన్ని చెప్పడములో వాళ్ళు ఆ అనుభవాన్ని పొందుతారనమాట. మరి మనము ఏం చేస్తాము, అది విన్న తర్వాత మనం కూడా ఆనందపడ్డప్పుడు మనం దానికి ఆ సంకేతాన్ని తెలుపుతాం. ఇంకా ఆనందంగా ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అని అడుగుతాము. లేకుంటే అర్థం కాని విషయాలను మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాము. అంటే మనం శ్రద్ధగా విన్నప్పుడు. ఇక్కడ గోపాలు స్రవించకున్న శిరముల నలుపుచే బాధపడి వర్షించునే కానీ, మరి ఇక్కడ గోవు పాలు ఇతరులకు ఉపకారం అని అనుకోవు కదా అవి. అనుకుంటే ఇప్పుడు పాలు వర్షిస్తూ ఉంటాయి. అవి వర్షించేటప్పుడు పాలు ఎక్కువ బయటకు వస్తాయి అనుకోండి. వచ్చినప్పుడు పాలు పోతున్నాయి కానీ నేను ఈ పాలను ఎవరికో ఉపకారం కోసం ఇస్తున్నా అనే ఆలోచనతో ఇయ్యరు. అదేవిధంగా ఆచార్యులు కూడా వీళ్ళకేదో ఉపకారం చేస్తున్నా అని కాదు, వాళ్ళు రావడం వల్లనే నేను చెప్పగలుగుతున్నా అని సంతోషంతో ఉపదేశిస్తారట. అట్లా గోవులు ఉదారములైనవే అని అదేవిధంగా ఆచార్యుడు కూడా, ఆచార్యుడైన నందగోపుడు కూడా ఉదార స్వభావం కలిగిన వాడు. మరి అటువంటి ఉదార స్వర స్వభావము కలిగిన గోవులున్న ఆచార్యుడైన నందగోపుని కుమారుడా, మరి ఆయన ఎట్లా ఉంటాడు? మరి ఆయన కూడా ఉదార స్వభావం కలిగే ఉంటాడు కదా. మరి అటువంటి పాలు తాగుతున్నాడు, అటువంటి తండ్రికి కుమారుడు కాబట్టి గోపికలు కృష్ణుణ్ణి ఉత్తముడాయి అంటున్నారు, ఉత్తముడు అంటున్నారు. అంటే ఆయనకి అటువంటి దారిద్ర్య అంటే బలిష్టమైన శరీరం ఉంది, దృఢంగా ఉన్నాడు. ఆయన చేసినది చే చెప్పింది చేయగలిగే సామర్థ్యము ఉన్నవాడు. మరి ఈయన చెప్పిండు కదా రేపు రండి మీకు ఏవి కావాలనో అవన్నీ తీసుకోవండి అంటేనే కదా పాపం వాళ్ళు వచ్చారు. కాబట్టి అటువంటి అంటే వేదములలో చెప్పిన వేద వేద్యుడు ఆయన, తెలి వేదములకు తెలి వేదములలో తెలుపబడిన వాడు పరమాత్మ. ఆయన వేదాతీతుడు కూడా. ఎందుకంటే వేదం అనేది సృష్టింపబడ్డది భగవంతు స వాక్ రూపంలోనే వచ్చింది కాబట్టి వేదానికి కూడా అతీతమైన వాడు ఆ పరమాత్మ అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి వాక్కు మనస్సులకు అందని తత్వము, మన మనస్తోని దర్శించలేము, మనసులో కనీసం ఊహించను కూడా ఊహించలేము. మరి అటువంటిది బ్రహ్మతత్వం అనమాట. ఇక మాటలతోనేం చెప్తామండి, మనసుకే తోచదు అన్నప్పుడు మనం ఎన్నాడు ఇది ఇలా ఉంటుంది అనుకోలేము. అట్లాంటప్పుడు మాటలతో అసలే చెప్పలేము. అయితే ఆశ్రయించని ఆశ్రయించని వారికి అందని వాడు, ఆశ్రయించిన వారికి అందేవాడు కదా. పరిమితంగా ఉంటాడు. ఎవరు కావాలని కోరుకుంటారో వాళ్ళకు మాత్రమే అందుతాడు. ఆశ్రయించిన వారికి కూడా వాళ్ళు నిజంగా ఆశ్రయించడానికి వచ్చారా లేదా తెలుసుకుని వాళ్ళకు మాత్రమే అందుతాడు. అటువంటి యశోదకు కృష్ణుడు అందిండు కదా మరి. అట్లా మనకు వశమై ఉంటాడు. మనం ఎప్పుడైతే కావాలని కోరుకుంటామో అప్పుడు మనకు వశమై ఉంటాడు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఈయన నిజంగానే వశమై ఉంటాడా, మరి ఎప్పటికీ ఉంటాడా అన్నది కూడా చెప్పలేం మనం ఖచ్చితంగా. పరబ్రహ్మతత్వము అనేది తెలుసుకోవడము చాలా కష్టము. పరతత్వము తెలియని తెలియదు మనకు. ఎంతటి దయాళువు చెప్పలేము, ఎంతటి అంటే దుష్ట శిక్షణ చేసినప్పుడు, దుష్టులను శిక్షించినప్పుడు ఏ విధంగా శిక్షిస్తాడో చెప్పలేము. అదేవిధంగా ఆశ్రయించిన వారి మీద ఎటువంటి దయను కృపను చూపిస్తాడో కూడా మనము చెప్పలేము అన్నమాట. ఏది కూడా మాటల ద్వారా చెప్పలేము.
అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎవ్వరికీ అందని పరబ్రహ్మతత్వము ఈ లోకంలో మనకు ఈ విధంగా కృష్ణుడి రూపంలో కనిపిస్తున్నది. మరి జ్యోతి స్వరూపమై శ్రీకృష్ణునిగా ఆవిర్భవించిండు. మరి వాళ్ళు ఎంత అదృష్టవంతులండి. మనం కూడా మనం విగ్రహ రూపంలో అర్చామూర్తిగా మనకు కూడా లభించిండు. కానీ మనం అది నిజంగా విగ్రహం కాదు భగవంతుడు అని నమ్మాలి. ఏదో బొమ్మకు పోసినట్టు పోస్తున్నాం అనుకోకుండా అభిషేకం చేసేటప్పుడు నిజంగా మనం ఒక భగవంతుడికి చేస్తున్నాం సేవ, కైంకర్యం అనే భావనతో చేసినప్పుడు అది భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తాడనమాట. అయితే భగవత్ కటాక్ష పాత్రులైన గోపికలు ఇప్పుడు మరి పరత్వము నెరింగిన వారు. ఎందుకంటే గోపికలు దగ్గర అక్కడ వాళ్ళు ఉన్న సమయంలో ఆయన అవతరించిండు కదా, ఆయన చూస్తూ ఉన్నారు. మరి ఇది అందరూ గుర్తిస్తారా అంటే మూడులు గుర్తించలేరు. నిజంగా ఇప్పుడు మన ముందరికి దేవుడు వచ్చి నిలబడ్డా కూడా మనము ఏదో నాటకాలు వేసేవాడు వచ్చిండు అనుకుంటాం. కానీ భగవంతుడు, ఎందుకంటే మన మీద మనకు నమ్మకం లేదు. మనకెందుకు భగవంతుడు కనిపిస్తాడండి, మనం ఎంత పుణ్యం చేసామా ఏమన్నా అని మనం అనుకుంటాం అన్నమాట అని చెప్తున్నారు. మూడులు గుర్తించలేరు. కానీ ఆలయంలో ఉన్న అర్చామూర్తులను కూడా కేవలం విగ్రహాలుగా అనుకుంటూ పూజలు చేస్తారు. కానీ ఏదో కోరికలు తీర్చే వస్తువుగా భావిస్తారు. కానీ అదొక భగవత్ స్వరూపంగా మనము ఆనందంతో భక్తితోని చేయట్లేదు, కోరికల తీర్చే యంత్రంగా భావిస్తున్నాము అని చెప్తుంది అమ్మ. అట్లా చెయ్యొద్దు, అలా ఆలోచించవద్దు. మరి తను ఆశ్రయించిన వారిని రక్షించడంలో మాట నిలబెట్టుకుంటాడు కదా. మనకి ఇన్ని కథలు చెప్తున్నాయి. ప్రతి రామాయణము భారతంలో ఎన్ని కథలు ఉంటే అన్ని కథలు మనము పురాణాలు అన్నీ చ వింటున్నాము. ప్రతి దాంట్లో కూడా భగవంతుడు అందరినీ రక్షించాడు కదా, దుష్టులను శిక్షించాడు. మరి మంచి భక్తులు ఎవరున్నారో ఆయన నమ్మకంతో ఎవరు గజేంద్రుడు ఒక ఏనుగు పిలిచినా కూడా వచ్చి రక్షించిండు. మరి అట్లాంటప్పుడు ఆయన రక్షిస్తాడు అని మనం విశ్వాసం కలిగి ఉండాలి. దృఢ విశ్వాసం మనకుంటే మనం ఆశ్రయించినప్పుడు మన దోషాలు ఉన్నా కూడా తొలగించి పరమాత్మ మనం రక్షిస్తాడు.
అది ఇక్కడ చెప్తూ ఉంది ఇప్పుడు అమ్మ మన గో గోదాదేవి. భక్తులను ద్వేషించేవారు, అహంకార మమకారాలతో నిండిన వారు, వైదిక ధర్మాలను పాటింపని వారు ఎవరెవరికి భగవంతుడు దొరకడు అంటే ఇటువంటి వాళ్లకు భగవంతునికి దూరం అవుతారు వాళ్ళు. సర్వము నేను, నాది, నేనే చేసిన అని అహంకరిస్తూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు చాలామంది అదే కదా, మేమే చేసినామంటారు. అలంకరణ చేస్తారండి ముక్కోటి ఏకాదశి అని చేసి ఇది నేనే పెట్టినా అది నేనే పెట్టినా అంటారు. భగవంతుడి కోసం మనం చేసినాము, భగవంతుడికి ప్రీతికరంగా చేయాలనే ఆలోచనతోని చేసినట్టుగా చేయాలి. కానీ మనము చేసాము, నేను చేసినా అయిపోయాయి కథం. నేను అని ఎప్పుడు వస్తుందో అప్పుడు అది అహంకారం అయిపోతుంది. మనం చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఆ భావం అనేది ఉండకూడదు. అట్లాంటి వాళ్ళు బా భగవంతునికి దూరం అవుతారు. మనం పక్కకు పోయి ముందు ముందు పోయి ఆ శాల్వాలు కప్పించుకొని ఉత్తర్యాలు వేయించుకోగానే మనం భక్తులం అయిపోము. మన ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళి అది వేయించుకున్నారు అంతే. కానీ నేను చేసిన అనే భావాన్ని కలిగి ఉన్నప్పుడు అది ఫలితము ఇవ్వదు అని చెప్తూ ఉన్నారు. భగవంతుడికి దూరంగానే ఉన్నట్టు వాళ్ళు, భగవంతుడు స్వీకరించాడు అటువంటి వాళ్ళను అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి దూరంగా ఉంటారు వాళ్ళు, మరి శత్రువులు అయిపోతూ ఉంటారు. దూరంగా భగవంతుడికి దూరంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా భగవంతుడిని శత్రువులాగా చూస్తారు. అట్లా హిరణ్యకశ్యపుడు లాంటి వాళ్ళు అన్నమాట. అయితే వారు చేసిన దోషాలే మేము కూడా చేసినాము. భాగవత హింస భగవద్వేషము మాకు ఉండి ఉండేది. మరి గోపికలు ఇప్పుడు తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరండి, అందరు తప్పు చేస్తారు ఏదో ఒక సమయంలో. మనకేమైనా ఇబ్బంది కలిగింది అనుకోండి, ఎదుటి వాళ్ళని దూషిస్తాం, మరి అది తప్పే కదా. మరి అలాంటప్పుడు ఏమంటున్నారంటే మేము కూడా చేసే ఉండొచ్చు అటువంటి తప్పులు ఏవైనా, అందుకే ఇంతసేపు ఆయన బయటకు రాలేదు, మమ్మల్ని దర్శించుకోనియలేదు, అంటే దూరంగా పెట్టిండు అని అనుకుంటున్నారు గోపికలు. అయితే కాకాసురుడి మీద బ్రహ్మాస్త్రం వేసిండ్రు. వేస్తే ఆయన ఏం చేసిండు, మళ్ళీ ఆయన ఎవ్వడు రక్షించకపోతే మళ్ళీ శరణు వేడిండు. వేడితే అప్పుడు ఏం చేసింది, అమ్మనే రక్షించమని కోరింది.
అప్పుడు బాణములను రక్షించిండు శ్రీరామచంద్రుడు అనమాట. అట్లా ఇప్పుడు నీలాదేవి పురుషకారంతో వీళ్ళు కృష్ణుణ్ణి మళ్ళీ మేల్కొల్పుతున్నారనమాట. ఆత్మ పరమాత్మకు పరతంత్రమై స్వప్రయత్నంతో చేసుకోలేరనమాట. కాబట్టి గోపికలు శ్రీకృష్ణుని వద్దకు వచ్చిండ్రు. ఇది వారి స్వరూపానికి. మరి సీతమ్మ శ్రీరాముడే రక్షించు అని ఆమె ఆమె రక్షించుకోలేదు కదా, శ్రీరాముడే రావాలి అన్నదా లేదా? అట్లా శ్రీకృష్ణుని దర్శింపాలి అని ఆర్తి త్వర వారిని నందగోప భవనానికి తీసుకొచ్చింది. కానీ భగవంతుడే రావాలి అని వీళ్ళు అనుకోలేదు. వీళ్ళు భగవంతుణ్ణి మేము దర్శిస్తాం అనుకొని వచ్చిండ్రు, అది అహంకారము అని ఇక్కడ ఆ మాట చెప్తున్నారన్నమాట. స్వీయ రక్షణ ప్రయత్నము మానింది ఎవరు? సీతాదేవి. ఆమెను ఆమె రక్షించుకోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళిపోయే శక్తి ఉన్నదట ఆమెకు. కానీ ఆమె ఆ పని చేయలేదు. రాముడే వచ్చి రక్షించుతాడు అని ఊరుకున్నది. ఆ విధంగా ఇక్కడ వీళ్ళేమో ఊరుకోలేదు, గోపికలు మేము దర్శించుకుంటామని వచ్చిండ్రు అనమాట. మరి గోవులు పాలు స్రవిస్తూ ఉంటాయి కదా, కుండను పొదువు కింద పెడితేనే పాలు నిండుతాయి. కుండ పెట్టంగానే నిండిపోతూ ఉన్నది. కుండలు కుండలు కోరవు, కోరతాయా? కుండలు దాని కింద పెడితే అది నిండిపోతుంది. మరి ఇక్కడ మనకు భగవానుణ్ణి రక్షించు స్వభావము, భగవంతుడికే మనను రక్షించాలే అని అవ్యాజంగా అంటే తనకు తాను అనుకుని వచ్చి రక్షించాలి కదా. మరి అర్థించుటెందుకు? వీళ్ళు నన్ను చేయి, నన్ను రక్షించు, నన్ను రక్షించు అంటున్నారు కదా. అంటే భగవత్ ప్రాప్తికి ఉపాయము కూడా ఉండాలి కదా, మరి సాధన కూడా ఉండాలి కదా. కానీ కోరి పొందిన భగవద్ అనుభవము ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకు ఇప్పుడు వీళ్ళు మనం ఏదైనా కోరుకున్నామండి, మనము ఏదైనా కోరుకున్నది మనకు దక్కినప్పుడు మనకు ఎంత ఆనందం ఉంటుంది. మనం ఏదైనా కష్టపడి ఒకటి తయారు చేసినాం, దాన్ని చూస్తే మనకు ఎంత ఆనందం కలుగుతుంది. మామూలుగా కొనుక్కున్న దానికన్నా మనం తయారు చేసింది చూస్తే మనకు ఆనందం ఎక్కువ ఉంటుంది. అట్లనే వీళ్ళు దర్శించుకోవాలి అనుకొని వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కువ ఆనందం ఉంటుంది. అలా గోపికలు వాళ్ళకై వాళ్ళు శ్రీకృష్ణుని దర్శించాలి అని వచ్చిండ్రు. వాళ్ళు సేవించాలి అనుకుంటున్నారు, భగవంతుణ్ణి చూడాలి అనుకుంటున్నారు. మరి ఆ శ్రీ మహాలక్ష్మి ద్వారా వాళ్ళు ఆ భగవంతుణ్ణి చేరాలి అని అనుకుని వచ్చారు. మరి అందుకే గోపికలు ఇక్కడ దేవతలు శత్రువులు తమ స్వార్థానికే నిన్ను పొగిడిండ్రు కృష్ణ అని, కానీ నీ కళ్యాణ గుణాలను మేము సంతోషంతోని వశమైపోయి వచ్చినాము, నిన్ను చూడకుండా ఉండలేక మేమే నీ దగ్గరికి వచ్చినామని వీళ్ళు గోపికలు చెప్తున్నారు. అంటే ఇప్పుడు దేవతలు అందరు కూడా ఏంటిది, వాళ్ళ కష్టం రాగానే పోయి అయ్యో మమ్మల్ని రక్షించు శ్రీమన్నారాయణ అని అడిగితే ఆయన యుద్ధం చేయడము, రాక్షసులను సంహరించడం. కానీ పాపం వీళ్ళు ఈ చిన్నపిల్లలు ఏం చేసిండ్రని, వీళ్ళు భగవంతుడి యొక్క గుణాలకు సంతోషపడి ఆ లీలలను విని ఆనందపడి వెంటనే దర్శించుకోవాలని ఆర్తితోని వచ్చినాము మేము, నీ విభూతి వైభవానికి మంగళం పాడడానికి వచ్చాం కానీ మాకు వేరే ప్రయోజనం ఏం లేదు, ఏదో నువ్వు వచ్చి ఇప్పుడు ఇంకేదో చెయ్యాలి మాకు అని కాదు అని వీళ్ళు నువ్వు సుఖంగా ఉండడమే మేము కోరుకుంటున్నాం, నువ్వు ఆనందంగా ఉంటే నిన్ను చూసి మేము ఆనందపడతామని వచ్చినామని చెప్తున్నారు. అంటే ఎవరికైనా భగవంతుడే శరణం. ఎప్పుడైనా కానీ ఎటువంటి నాస్తికులైనా ఏదో ఒక సమయంలో మళ్ళా అయ్యో భగవంతుడు అనుకుంటారు, తప్పదండి. వాళ్ళు పైకి కాదు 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 అని ఎంత అంటారో లోపల అంతా అవును అవును అనుకుంటారు అనమాట. అట్లా మరి ఆ విశ్వాసం కలిగిన నాడే జీవితంలో మనకు శాంతి కలుగుతుంది. భగవంతుడు ఉన్నాడు, ఎవరన్నా మనకు చేసేవాళ్ళు ఉన్నారు అంటే మనం నిబ్బరంగా ఉంటాం. లేకపోతే అయ్యో ఎలా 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 అని ఆతృత పడతాం కదండి. అదే భగవంతుడి పట్ల మనం విశ్వాసం కలిగి ఉంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. భగవంతుడే చేస్తాడు అన్నీ అనేది. ఇక్కడ మనకు అశాంతి అనేది అందుకే కలుగుతుంది. అంటే మనం పరిపూర్ణంగా నమ్మట్లేదు, కొన్నేమో మనమే చేస్తున్నాము, పనులు కానప్పుడు భగవంతుడిని కోరుకుంటున్నాం మనము, అది తేడా అన్నమాట. అందువల్ల ఏమవుతుంది, మనకు అశాంతి కలుగుతుంది. సంపూర్ణమైన విశ్వాసాన్ని మనము చూపెట్టట్లేదు భగవంతుడి అందు. మరి పరమాత్మయే శరణమనే విశ్వాసము కలిగి ఉన్నప్పుడు వెలుపలి విశ్వమంతటా మనం దర్శించుకోవచ్చు. భగవంతుడు ఎక్కడైనా కనిపిస్తాడు, ప్రతి దాంట్లో ఉంటాడు భగవంతుడు అనే విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనకు శాంతి ఉంటుంది అని గోపికలు చెప్తూ ఉన్నారన్నమాట ఇక్కడ. దీని ద్వారా మనకు తెలియజేసేది ఈ విషయాలు. వాళ్ళకేమో ఆనందం కృష్ణుణ్ణి చూడాలి అని, కాబట్టి వాళ్ళు మేము వచ్చేసినాం, నువ్వు వచ్చి మాకు దర్శనం ఇచ్చేంత వరకు మాకు ఓపిక లేదు, కాబట్టి మేమే నిన్ను చూడ్డానికి వచ్చామయ్యా, మాకే ప్రయోజనం లేదు, నీకు సేవ చేసుకొని నీ గుణ వైభవాన్ని పాటలుగా పాడి నిన్ను కీర్తించడం కోసమే మేము వచ్చినాము అని ఇక్కడ ఆ కృష్ణుణ్ణి మేల్కొలుపుతూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఆ నీలాదేవి కూడా వీరితోని కలిసింది, వీళ్ళు పిల్లలు వచ్చారు అని. ఇదండి మరి ఇరవై ఒకటవ పాశురానికి అర్ధ విశేషము, అంతరార్థము. మనం కూడా భగవంతుని యందు విశ్వాసం కలిగి ఆ శ్రీకృష్ణనామాన్ని జపిద్దాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్ కుంజభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.